గ్రీన్ టీ జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. ఇంకా గ్రీన్ టీ ఏమేం చేస్తుందంటే కేలరీలను వేగవంతం చేయడం ద్వారా మీ కొవ్వు కరిగే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. క్యాన్సర్ తీవ్రతను తగ్గించడానికి సహాయకంగా ఉంటుంది. డిమెన్షియా, ఆర్థరైటిస్, గుండె జబ్బుల నివారణకు కూడా సహాయపడుతుంది. జ్ఞాపకశక్తి మరియు మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బ్లడ్ షుగర్ తగ్గిస్తుంది. రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది. ఇన్సులిన్ నిరోధకతను తగ్గిస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. గ్రీన్ టీ గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. For product enquiry nine one two one two triple nine double six nine four nine two nine five two triple zero.
Welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. వివిధ రకాలైనటువంటి ఆరోగ్య సమస్యల మీద మనం నిపుణులైనటువంటి డాక్టర్ల చేత చర్చా వేదికల్ని నిర్వ నిర్వహిస్తున్నాం. అట్లాగే ఈరోజు ఒక ఇంపార్టెంట్ ఎపిసోడ్ మనందరికీ అక్కడక్కడ దురదృష్టవశాత్తు చూసేటటువంటి రోడ్ accidents. అటువంటి road accidents జరిగినప్పుడు కొంతమంది ఏమీ పట్టనట్టు వెళ్ళిపోతుంటారు. కొంతమంది అయితే దానికి సహాయం చేయాలన్న తొందరలో కొన్ని తప్పులు కూడా చేస్తూ ఉంటారు. అంటే ఒక సహాయం చేసేటటువంటి emergency లో సహాయం చేసేటటువంటి వ్యక్తికి ఏ విధమైనటువంటి ట్రైనింగ్ ఉండాలి, ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తీసుకున్నప్పుడు అతనికి హెల్ప్ చేసేదానికంటే కూడా మనం చేసేటటువంటి చిన్న చిన్న తప్పుల వల్ల ఆ చిన్న ప్రమాదం పెద్దదయ్యే ప్రమాదంగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఎపిసోడ్లో ఈ రోడ్ accidents జరిగేటప్పుడు ఒక మానవతా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళకి సహాయం చేయాలి అని అనుకుంటారు. వాళ్ళకి తగినట్టుగా అవగాహనను క్రియేట్ చేస్తే గనక, వాళ్ళు చేసేటటువంటి తప్పుల్ని వాళ్ళు సరిదిద్దుకోగలిగితే గనక నిజంగానే ఈ యొక్క emergency లో వాళ్ళు ప్రాణాలు నిలబెట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ emergency ఈ యొక్క ఎటువంటి ఇటువంటి emergency లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని మనకి మంచి అవగాహన ఇవ్వడానికి డాక్టర్ వినోద్ కుమార్ గారు మన స్టూడియోకి వచ్చారు. ఈయన ఎంబీబీఎస్ అండ్ తర్వాత emergency మెడిసిన్లో కూడా ఆయన ఎక్స్పర్ట్. సో నమస్కారం అండి డాక్టర్ వినోద్ కుమార్ గారు.
నమస్తే.
సో యాక్చువల్గా చిన్నదా పెద్దదా అనేటువంటిది రోడ్ యాక్సిడెంట్లు చూస్తూ ఉంటాం. emergency అంటే రోడ్ accidents అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు, మాస్ accidents అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. చాలామంది ఈ యొక్క సహాయం చేసేటటువంటి దృక్పథంతో ఉంటారు. చూడగానే అయ్యో అని వెళ్ళి వాళ్ళకి సహాయం చేసేటట్టు ఉంటారు. కాకపోతే వీళ్ళందరికీ సహాయం చేయాలన్న హృదయం ఉంటుంది కానీ అవగాహన ఉండదు. ఈ అవగాహన లేకపోవటం వల్ల వచ్చేటటువంటి ప్రమాదాలు ఏమైనా ఉన్నాయా?
కరెక్ట్. దాని
ఎటువంటి చిన్న మిస్టేక్స్ చేయటం వల్ల అది చిన్న ప్రాబ్లం పెద్ద ప్రాబ్లం అవుతుంది.
మార్చు
ఎందుకంటే వీళ్ళు సహాయం చేసి కొంతమంది ఏం చేస్తారంటే వచ్చి పడిపోయిన accident జరిగినప్పుడు పడిపోయిన వ్యక్తిని లేపడానికి ప్రయత్నిస్తారు, ఓ పక్కన కూర్చోబెట్టడానికి ప్రయత్నిస్తారు, ఇంకొకళ్ళు మంచినీళ్ళు ఇవ్వడానికి ప్రయత్నిస్తారు, ఇంకొకళ్ళు అంబులెన్స్కి ఫోన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
సార్
ఇటువంటి కార్యక్రమాల్లో అంబులెన్స్కి ఫోన్ చేయడంలో రిస్క్ ఉండదు. కాకపోతే ఎప్పుడైతే ఈ రోడ్ యాక్సిడెంట్లో కానీ వీటిలో ప్రమాదంలో కనుక పడి స్పృహ పడి స్పృహ తప్పి పడిపోయినటువంటి వ్యక్తిని పక్కకు తీసుకొచ్చేటప్పుడు వాళ్ళకి సరైన అవగాహన లేకపోతే మీ దగ్గరికి వచ్చిన తర్వాత చిన్న మిస్టేక్స్ పెద్ద మిస్టేక్స్ ఎలా అవుతాయి emergency లో?
సేఫ్
అట్లాగే మీరు emergency ని ఏ విధమైనటువంటి కేటగిరైజ్ చేస్తారనేటువంటిది చెప్తే కనుక దీనివల్ల ఏమవుతుందంటే మనం ఒక రకమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో వాళ్ళు సహాయం చెయ్యాలి అని అనుకున్నప్పుడు వాళ్ళు ఆ వాళ్ళ యొక్క ఇప్పుడు నేర్చుకున్నటువంటి విషయాలతో జాగ్రత్తగా వాళ్ళకి సహాయం చేయగలుగుతారనేది మా ముఖ్య ఉద్దేశం.
చేద్దాం అది చేయగలుగుతారు. ఓకే, ఫస్ట్ these days ఇప్పట్లో మనం చూసినట్లయితే most common two wheeler accidents మనం చూస్తున్నాం.
చెప్పండి డాక్టర్ గారు.
Four wheeler is like safe లా కూడా ఉంది, అన్సేఫ్ కూడా ఉంది. First we'll talk about two wheeler most common. Any reason వల్ల, wrong route, rash, over driving, alcohol, any reason వల్ల అయింది. ఫర్ ఎగ్జాంపుల్ మీ కళ్ళ ముందు జరిగింది, అది emergency యా కాదా మీ అంచనా ప్రకారం చెప్పండి. What is ఎమర్ మీరే మీ కళ్ళ ముందు మీరు చూసారు ఒకటి, మీకేమనిపిస్తుంది? మీరు ఏది emergency అనుకుంటారు, ఏది emergency అనుకోరు, మీరు చెప్పండి.
అంటే నా నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే వాడేదో వెళ్తున్నప్పుడు అంటే స్పీడ్ లిమిట్లో ఉన్నాడు, పడ్డాడు, ఏదో చిన్న ఇదయ్యింది, సో తగిలింది, కాన్షియస్గా ఉన్నాడు, స్పృహ తప్పి పడిపోవటం ఏది జరగలేదు, అది కామన్ అనుకుంటాను.
ఎస్ ఎస్ తగిలింది, ఓకే ఉన్నాడు. మీరు
లేదు మేజర్ నేను ఎప్పుడు అనుకుంటా అంటే హెవీ బ్లీడింగ్ జరుగుతున్నా లేకపోతే కనుక హెడ్ ఇంజురీ అయితే కనుక ఓకే సీరియస్ అని నేను అనుకుంటాను యాజ్ పర్ అనుకుంటాను.
మీరు మీరు అనుకుంటారు ఓకే అక్కడ సీన్లో పడింది. మీరు చెప్పిన three different scenarios will categorize.
అవును.
First scenario పడి ఉన్నాడు, so and so scratch. First thing మీరు వెళ్తారు, you will talk. అతను ఏమైంది అంటే అట్లీస్ట్ ఒక చిన్న పాజ్ తర్వాత, ఒక ఫైవ్ సెకండ్స్ టెన్ సెకండ్స్ తర్వాత, ఆ బ్లాక్అవుట్ తర్వాత అట్లీస్ట్ మిమ్మల్ని చూసి ఓకే అని మిమ్మల్ని రికగ్నైజ్ చేశాడు. ఫస్ట్ థింగ్ ఏమైంది, ఓకేనా అన్నాడు. If he says okay సరే, anything in any language, any code language he says, తను గనక if he utters his mouth and says any word, నోటి నుంచి ఏ ఒక్క పదం వాడినా think that it's a good sign.
Okay
Airway is patent అనమాట. Emergency protocol is all about A B C, airway, breathing, circulation.
okay
Airway అంటే తను మాట్లాడి శ్వాస తీసుకోగలు మాట్లాడగలుగుతున్నాడంటే ఎయిర్వే సేఫ్.
ఓకే.
A no no category oh good okay A B C circulation.
So airway airway A B C, airway, breathing, circulation. Airway అంటే తను మాట్లాడగలుగుతున్నాడు అంటే తన ఎయిర్వే సేఫ్ అని. బ్రీతింగ్ అంటే మనకు తెలుస్తుంది that we see this way or chest rise కాబట్టి బ్రీతింగ్ సింపుల్.
ఎందుకంటే మనం చూస్తున్నాడు, మనల్ని చూస్తున్నాడు కాబట్టి బ్రీతింగ్ తీసుకుంటున్నాడు,
మాట్లాడాడు, ఓకే అన్న బాగానే ఉన్నా, I'm fine, my వచ్చాము, ఎనీథింగ్ ఎనీ లాంగ్వేజ్ మీరు అర్థం మీకు అర్థమైంది, you could hear, that's a good sign.
మాట్లాడగలగాలి.
Third circulation అంటే that's a different sign that will discuss later. So మీరు చూసారు ఈ కేసులో మూడు, అతను మాట్లాడుతున్నాడు, శ్వాస తీసుకుంటున్నాడు, మీకు చెప్తున్నాను బాగానే ఉన్నా, ఓకే చోట మోట. So that's enough, you will categorize for that time. అంటే ఆ పూటకైతే అతను సేఫ్, మనం ఏమీ వరి అవ్వాల్సిన అవసరం లేదు. మేబీ అదర్ పార్ట్స్లో ఇంజురీ అయి ఉండొచ్చు, but still maybe that is all secondary.
లేదా ఫ్రాక్చర్ అయ్యి ఉండొచ్చు, maybe secondary.
But primary అయితే అతను మాట్లాడుతున్నాడు, కాన్షియస్లో ఉన్నాడు, హీస్ టెలింగ్కి what happened, he is all good అని మీరు అడిగిన క్వశ్చన్స్ మీరు సైకిల్కో he's responding, that is safe, that will consider as okay.
Okay,
Most of the times that is not a risk or danger, that is not an emergency.
okay,
అయిపోయింది. మీరు సెకండ్ సినారియో ఏమన్నారు, head injury or bleeding అన్నారు.
bleeding out అవ్వాలి,
Bleeding from any part of the body, మీకు ఎక్స్టర్నల్గా బ్లీడింగ్ కనిపించవచ్చు ఆర్ మీకు తెలియకుండా ఇంటర్నల్గా బ్లీడింగ్ అయి ఉండొచ్చు, మీకు తెలియదు.
అది తెలియదు మనకి. అవును,
ఎక్స్టర్నల్గా మీరు చూస్తున్నారు, which you should consider it as emergency. అంటే ఫస్ట్ థింగ్ మీరు అన్నట్టు head injury, most common is head injury అనుకున్నారు. హెడ్ ఇంజురీలు కూడా ఎక్కడి నుంచి బ్లీడింగ్ వస్తే మీరు మేజర్గా అనుకోవాలి, which part నుంచి బ్లీడింగ్ వస్తే that is emergency for you.
అంటే నోసు నుంచి.
Yes, there is something called as E N T, ear nose throat.
Okay,
ठीक है, ear nose throat, throat is like oral cavity.
nose throat oral
ఈ త్రీ జోన్స్ నుంచి మీకు ఎక్కడ కూడా బ్లీడింగ్ వచ్చినట్టు మీకు అనిపిస్తే consider it as emergency only, followed by any head injury, ఇక్కడ తగిలిన రావచ్చు, ఇదర్ ఇదర్ anywhere, that is also like emergency and risk only. Then what you will do, like it's a mask on single person ఉన్నాడు, మీరు ఉన్నారు, you have come, you try to separate the thing. One more thing you will see, he sitting position or ఈ పొజిషన్ ఆర్ ఈ position is fall down. If he's fall supine అంటే ఆకాశం వైపు చూస్తూ పడుకో అనుకోండి, you are not sure spine ఎలా ఉందన్నది మీకు తెలియదు, స్పైన్ మొటేషన్ ఉందా తెలీదు, rotation yes or no you don't know, and he's taking breath in or you don't know, you just seen the scene, patient is there, like some ex guy is there and you are there in the scene, you don't know, but you really want to help.
చూస్తాను. అవును,
Meanwhile మీతో పాటు the other people will also gather in and around.
అంతే కదా. వాళ్ళు ఇప్పుడు సహాయం చేసేవాళ్ళు తక్కువ మంది ఉంటారు, చూసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
Meanwhile everybody these days ఎక్కువ మంది ఉంటారు. సరే అందులో మంచి వాళ్ళు ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వచ్చి హెల్ప్ చేద్దామన్న సినారియోకి వచ్చారు.
ముందుకు వస్తారు. అవును,
ఆ హెల్ప్ చేసే టైంలో you are really helping him or indirectly you're harming him.
ఆ అవేర్నెస్ క్రియేట్ చేయడమే మాకు కావాలి.
అది ఆ పాయింట్. ఎస్ ఎస్ ఆ పాయింట్ డిసిషన్.
ఇప్పుడు అవును అవును
ఇప్పుడు point of decision first, if is at some X place అనుకోండి, మీకు any head injury, any R T అనుకోండి, సేఫ్ టైం అన్ని పోర్షన్స్ కంపేర్ చేస్తే your neck is at most important అండి.
it's like a bridge, right?
C spine, yep yep it's like a connectivity, healthy connectivity.
Connectivity.
C spine ఏంటి, why is this important, ఎందుకు దీనికి ఇంత అని, this all the nerves from the brain అవన్నీ ఇలా పాస్ అవుతూ they'll pass to the spinal cord and they'll pass through this vertebra, ఇలా బ్యాక్కి ఎలా పాస్ అవుతూ they'll end up at some point back బోన్లో.
Yes back
So మీకు ఈ ఏరియా ఇంజురీ అయితే upper connection and lower connection got disconnect అవుతుంది.
disconnect అవుతుంది.
ఆ కండిషన్లో మనం అట్ మోస్ట్ థింగ్ హెడ్ని మాత్రం అటు ఇటు కదలకుండా, మొబిలైజ్ అవ్వకుండా ఫస్ట్ ప్రైమరీ టార్గెట్గా పెట్టుకోవాలి.
ఓకే,
అఫ్కోర్స్ బ్లీడింగ్ని మీరు ట్రై టు సేవ్ ఏం చేయలేరు, you won't be carrying క్లా కాటన్ ఉండదు కాబట్టి ఏం తుడిచడానికి ట్రై చేయరు. Should not even do that thing also because you are not an expert in that.
అవును అవును
It's a sincere request, when you are you know a bit, attempt it. If not, we don't attempt it అండి.
అది ఇంకా సేఫ్, వాళ్ళకి safe, ఎందుకంటే తెలియకుండా హామ్ చేసేసిన అవుతాం.
Yep, hundred percent safe. Yes yes మనకి ఆ సినారియోలో స్పైన్ని స్టెబిలైజ్ చేసి పట్టుకోవడం మాత్రం మెయిన్ ఫోకస్గా పెట్టుకోవాలి. హెడ్ మూవ్మెంట్ అవ్వకుండా చూసుకోవడం first priority. Suddenly this happened in the mid way on the road, ఇప్పుడు అదర్ వెహికల్స్ పక్కకు తీసుకొని వస్తారు.
పక్కకు తీసుకురావాలి కదా. అవును
This a criteria also. పక్కకు తీసుకురావడం అంటే ఎట్లాగైనా తీసుకొని రావచ్చు. ఒక మనిషి బాడీ బిల్డర్ ఉంటే, చిన్న పిల్లడు ఉంటే ఎత్తుకొని వచ్చేస్తాడు.
అవును
That can do. పక్కకు తీయడం is n number of routes. అది ఒకటి. సరే ఇద్దరు ఉన్నారు, ఇద్దరు కాళ్ళు ఇద్దరు చేతులు పట్టుకు you can drag the patient to a side, అలా చేయొచ్చు.
అవును
పోనీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు, ఒక ఈ చేయి ఒక రాచే ఒక రాకలు ఒక రాకలు పట్టుకొని తేయవచ్చు. సో ఈ సినారియోస్మే అలా తెచ్చేటప్పుడు there should always be one person to take care of head.
Okay, compulsory ఆ తలను పట్టుకోవాలి.
Hundred percent ఈ పర్సన్ ఇలా వదిలేసి ఇలా వదిలేయడానికి లేదు. Because నేను మీకు చెప్పా ఎమర్జెన్సీలో is all about A B C. ఇది ఇంటాక్ట్ ఉందో, ఏం ఇంజురీ అయిందో, ఎలాగైందో we don't know.
Okay
We'll try to save we'll try to save in a good format and healthy fashion. ఇది మాత్రం మొబిలిటీ అవ్వకుండా ఇలా పట్టుకొని మాత్రం సేఫ్ సైడ్లో పెట్టడానికి ట్రై చేద్దాం.
ఓకే,
ఆ చుట్టుపక్కల మనం పెట్టుకున్నారు, ఎంతసేపు అని పట్టుకొని ఉంటారు మీరు?
పట్టుకోలేం కదా.
ఆ ఎంత పెట్టడానికి ట్రై చేస్తారు, this will move this side or this side or something. అక్కడ ఏమీ లేదు. Some two bricks or anything or any material or bag, two side head forward by two side side నుంచి ప్యాక్ చేసినట్టు ఇలా పట్టుకొని మనం మనం ఒక్కరమే ఉన్నాం, ఇద్దరమే ఉన్నాం, will try to do పిల్లోస్లా సంథింగ్.
ఓకే, మన ఎయిర్ప్లే aero aeroplane pillow లాగా పెట్టు పెట్టుకోవాలి.
మొబిలిటీ మాత్రం మనం రెస్ట్రిక్ట్ చేసుకోవాలి, కదలకుండా అలానే ప్యాక్ చేసేది మన ఫస్ట్ ప్రయారిటీ.
Then if you do that, you are almost save the patient like thirty forty percent.
Okay okay
ఒకవేళ పేషెంట్ నిజంగా సైన్ ఇంజురీ కనుక అయ్యి ఉంటే
అంటే ఇప్పుడు యాక్చువల్గా నోస్ బ్లీడింగ్, మీరు ఇందాక చెప్పినప్పుడు ఈఎన్టీలో కనుక బ్లీడింగ్ జరుగుతుంటే మనం emergency అని అంటున్నాము. ఈ emergency లో కనుక వీళ్ళు సపోర్టర్స్ ఎవరైతే హెల్పింగ్ నేచర్ ఉన్నవాళ్ళు కామన్గా చేసే మిస్టేక్ అదే. ఏం చేస్తారంటే ఒకడు రెండు కాళ్ళు రెండు చేతులు పట్టుకుని పక్కకు తీసుకొస్తారు.
ఇద్దరు ఎత్తుకొని పెట్టేస్తారు.
ఎందుకంటే first priority వాళ్ళకి ఏమవుతుందంటే రోడ్ బ్లాక్ అవుతుంది, పక్కకు తీసుకురావాలి.
That is ఎస్,
సో కాబట్టి ఆబ్వియస్లీ వాళ్ళ కాన్సన్ట్రేషన్ దీని మీద ఉండదు ఉండదు
ఆ ప్రయారిటీలో వాళ్ళు ఆ ఉండదు. నేను that is what is the concept. ఇప్పుడు మెయిన్ టాపిక్ ఆఫ్ డిస్కషన్ అది, least minimum and least basics.
అంతే. Exact. Okay
అంటే ఇవి మినిమం తెలిస్తే బెటర్. It is not దీంతో మిరాకిల్స్ చేసేస్తామని కాదు, but at the same time miracles కూడా అవుతాయి. అది ఒక్కటి మనం ప్రొటెక్ట్ చేసి పక్కన పెట్టి గ్యాదరింగ్ అలౌ చేయకపోతే బెస్ట్ థింగ్. అది గ్యాదరింగ్ allow చేయకుండా కొంచెం అలౌ చేస్తే బేసిక్ ఏరేషన్ ఉంటుంది, so that he will have breath at least to some extent of breath aeration.
okay gathering ఉండకూడదు.
ఇది మనకి క్లియర్ కట్ పాసిబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ అన్నట్టు this bleed ఒక్కసారి పాసిబిలిటీ ఉంది అనుకుంటే ఓరల్ క్యావిటీ నుంచి కూడా బ్లీడ్ అవుతూ ఉంది అనుకుందాం, జస్ట్ సే. అప్పుడు అతనికి ఓరల్ క్యావిటీలో బ్లీడ్ అవుతుంది, ఇక్కడ బ్లీడ్ అవుతుంది, how he will take respiration? అంటే గాలి శ్వాస ఎలా తీసుకుంటాడు?
అవును కదా, అవును అవును.
నార్మల్ గాలి తీసుకోవడం is different, whereas this process it's a risky process. అలాంటప్పుడు కూడా మనకి రిస్కే, రిస్క్ కాదు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఆ ఓ టూ ఆక్సిజన్ పోకడం వల్ల అది లిక్విడ్ ఫార్మ్ ఆఫ్ జొల్లు, వాటర్ తాగి ఉండొచ్చు, సమ్ ఫుడ్ మెకమ్, ఇదంతా blood, anything it could be.
సమ్ ఇది క్లాట్ అయిన ఇది కూడా ఉండొచ్చు, బ్లడ్ clot అయిన. సరే, ఇంకోటి doctor గారు, డాక్టర్ వినోద్ గారు, నాకు చిన్న డౌట్.
And
ఇప్పుడు యాక్చువల్గా స్పృహ తప్పి పడిపోయినా లేకపోతే మేజరా మైనరా అవనివ్వండి, ఫస్ట్ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇమ్మీడియట్లీ చేసే పని ఏంటంటే కూర్చోబెట్టడం, వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వటం జరుగుద్ది.
water అది hundred and ten percent కాదు, two hundred percent that should not be encouraged, it should not be done.
Okay, చేయకూడదు.
If your మీకు ఐడియా ఉంది ఏమో జరిగి ఉండొచ్చు దానివల్లనే అంటే that is okay. But కూర్చోబెట్టే direct water you are not sure అతను ఊపిరి తీసుకోగలిగితే ఊపిరితిత్తుల్లోకి పోకుండా పొట్టలోకి పోతుంది. అతను ఊపిరి తీసుకొని ఈ సిస్టమ్ బాగాలేదు, తీసుకునే కెపాసిటీ లేదు, మీరు ఏంటంటే కొంచెం అన్కాన్షియస్లో ఉన్నాడు అనుకోండి, అది ఫుడ్ పైప్లో కాకుండా వాటర్ విండ్ పైప్లోకి వెళ్ళిపోతుంది.
లంగ్స్ ఓ
Within a span of less than two to five minutes will lose the guy.
మంచినీళ్ళు ఇవ్వకూడదు.
ఇవ్వకూడదు, ఇవ్వకూడదు.
అంటే మీరు ఇందాక చెప్పినట్టు మూడు క్రైటీరియాలో, ఏబీసీ క్రైటీరియాలో మనం airway గనక మాట్లాడగలుగుతున్నాడు అని అనుకున్నప్పుడు మంచినీళ్ళు కావాలని అడగాలి.
Yes yes airway bus, you can take a chance, you can take a chance, chance మీరు తీసుకోవచ్చు.
Chance. Yes,
అతన్ని కూడా మనం మాట్లాడుతున్నాడు కదా అని చెప్పి ఇవ్వడానికి లేదు. You can take a chance. అతన్ని ఒక రిలాక్స్ అయినా కూర్చోబెట్టి ఆ బ్రీత్ తీసుకున్నాడు ఒక టూ మినిట్స్. ఇప్పుడు అతనికి ఏదో మనం జస్ట్ ఒక one glass of water or one cap of water ఇచ్చడంతో ఇక మేము పరిగెట్టి పరిగె లేచి పరిగెట్టిన సినిమా జరగదు.
లేదు లేదు. ఓకే,
If you won't do that, అదే మీరు టైం తీసుకొని హోల్డ్ చేస్తే he will tell his problem, what is suffering. మనం కనీసం దాన్ని అడ్రస్ చేసిన వాళ్ళం అవుతాము.
అంటే వీళ్ళు పెద్దోళ్ళు కూడా ఏంటంటే ఒక అపోహలో ఉండిపోతాం. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా జరిగినప్పుడు వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వండి అంటారు.
మంచినీళ్ళు అది ఉండింది కాన్సెప్ట్, అది ఉండింది. బట్ that CAB అప్పుడు సర్క్యులేషన్ అప్పుడు రివర్స్ ప్యాటర్న్లో ఉండింది.
ఓకే. ఆహా!
సో మనం ఏంటంటే ఇప్పుడు సర్క్యులేషన్ మీద ఫోకస్ చేసాము ఒకప్పుడు.
Okay.
In the past emergency guide లైన్స్లో it was C A B C A B, first circulation, airway, తర్వాత breathing.
హుహుహు.
Now the criteria is first మనకి ఎయిర్వేకి వచ్చింది, తర్వాత బ్రీతింగ్, సర్క్యులేషన్ లాస్ట్లోకి వెళ్ళింది.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పినట్టు చాలా ప్రమాదకరమైన విషయం ఏంటంటే, ఒకవేళ వీళ్ళ సర్క్యులేషన్ సారీ మన ఎయిర్వే గనక ఏమన్నా డిస్క్రిపెన్సీలో గనక ఉంటే ఆ కండిషన్‌లో నిజంగానే మీరు వాటర్ ఇవ్వగానే వాళ్ళకి లంగ్స్‌లోకి వెళ్ళిపోతుంది కదా!
ఎయిర్వే ఎయిర్వే డైరెక్ట్లీ వెళ్ళిపోతుంది. That is what I'm telling. అదే కాన్సెప్ట్లో టూ టు ఫైవ్ మినిట్స్లో two hundred percent patient will die. అందుకే మనం కూర్చోబెట్టి వాటర్ కూర్చోబెట్టి వాటర్ పేషెంట్స్ కూడా ఉన్నారు, లేదంటే మీరు ఎక్కడ విని ఉంటారు, పడుకొని నీళ్ళు తాగకు.
ఆ! ఓకే.
మన ఓల్డ్ ఎవరు మమ్మీ వాళ్ళు తాతయ్య వాళ్ళు అందరూ చెప్తారు పడుకొని నీళ్ళు తాగకు, పడుకొని నీళ్ళు తాగకు.
అవును. అవును. తాగొద్దు.
ఎందుకు? What is the reason?
హ్మ్.
This is the reason.
Okay.
మనం హెల్తీగా ఉన్నా కూడా ఈ tract is like single tract నుంచి బైఫర్కేట్ అయ్యే పాసిబిలిటీ ఉంటుంది.
అక్కడ వాల్ ఓపెన్ అవ్వాలి కదా! ఎట్లెట్లా వాల్ ఓపెన్ అవ్వాలి.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అది మీకు కూర్చున్న టైంలో మీకు పాసిబిలిటీ అంటే పోస్చర్ ఉంటుంది కాబట్టి ఫ్రంట్ అండ్ బ్యాక్ మీకు అట్లీస్ట్ ఆ డిస్కస్ మీరు అవాయిడ్ చేయగలుగుతారు.
హ్మ్.
పడుకుని ఉంటే సింగిల్ ట్రాక్లో ఫార్వర్డ్ వెళ్ళాల్సిన బ్యాక్ వెళ్ళి మీరు ఆ టైంలో కొంచెం గుటకేయడం కూడా మిస్ అయింది, then there is clear cut possibility you are almost gone or you are making the patient lose.
Okay. So, ఈ సందర్భంలో మనం చాలా వాలిడ్ పాయింట్ అండి. మనం అందరం కూడా పడుకుని మంచినీళ్లు తాగటం అనేటటువంటిది చాలా ప్రమాదకరం. ఎందుకనంటే సో, ఆ వే ఎయిర్వేలో కనుక ఈ వాటరు స్టమక్లోకి వెళ్లకుండా కనుక ఈ యొక్క ఊపిరితిత్తుల్లో కనుక వెళితే కనుక మనం ఇంకా దానికంటే ఇంకేమీ లేదు.
ఊపిరితిత్తుల్లోకి వెళ్ళినట్టు ఏమి లేదు.
ఇంకా మనం అంటే ఆ టైం కూడా ఉండదు, హాస్పిటల్కి తీసుకెళ్లే టైం కూడా ఉండదు.
ఊపిరితిత్తులు is only meant for గాలి ఉండదు. మీ కళ్ళ ముందు this all things will happen, you will lose.
ఎందుకు చనిపోయాడంటే హార్ట్ అటాక్ అనుకుంటారేమో.
ఏమని that is what. మళ్ళీ తర్వాత హిస్టరీలో చెప్తే మనం అడిగితే ఎలా అయింది ఏమైందంటే ఏం లేదండి దాహం అన్నాడు, కొంచెం ఇలా అన్నాడు, నేను వాటర్ ఇచ్చాను, ఇచ్చిన కొద్దిసేపటికి ఇలా అయింది అంటే then we come to know. Even you will also come to know in the upcoming days. మీకు తెలిసిపోతుంది, అరే ఇలా జరిగింది ఇతనికి, ఊపిరితిత్తుల్లోకి వాటర్ లే కాబట్టి చనిపోయింది. మీకు అవగాహన వస్తుంది నెక్స్ట్ నుంచి.
అవును. అవును.
మీరు విన్నా కూడా హార్ట్ అటాక్ అయిపోకపోయి ఉండొచ్చు, దీన్ని ఆస్పిరేషన్ అంటాము, ఇలా కూడా అయి ఉండొచ్చు అని మనకు తెలిసి వస్తుంది.
Okay, this valid point.
This is this thing
ఇప్పుడు అంటే మనకు అంబులెన్స్ వచ్చే ముందు మీరు చెప్పినటువంటి వ్యాలిడ్ పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్ రెండు క్రైటీరియాలో ఫస్ట్ క్రైటీరియా నార్మల్ మైనర్ అనుకుందాము. మైనర్ అనుకున్నప్పుడు మాట్లాడి ఏబీసీ కేటగిరీలో మన వాళ్ళు ఐడెంటిఫై చేసి పక్కన కూర్చోబెట్టడం అది జరుగుతుంది. అటువంటి సందర్భంలో కూడా మీరు చెప్పిన దాని ప్రకారం వాటర్ ఇవ్వకూడదు అని మీరు సజెస్ట్ చేస్తున్నారు.
బెస్ట్.
బెస్ట్ ఇవ్వకపోవటం మంచిది.
అతనికి నిజంగా నీ నీడ్స్ ఆఫ్ హెల్ అనే నీడ్ ఉంది అనుకో తప్పే one cap is enough.
అతను కావాలి అంటే తప్ప. Okay.
మహా అంటే some one good, that's enough.
రెండోది మీరు చెప్పినటువంటి వ్యాలిడ్ ఇంకొకటి, emergency లో కనుక హెడ్ ఇంజ్యూరీ అయినప్పుడు కనుక ఈఎన్టీలో కనుక బ్లడ్ వస్తుంది అని అనుకున్నప్పుడు మనిషిని పక్కకు తీసుకెళ్లాలన్న తొందరలో ఆ హెడ్ని గనక మనకి బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ గనక అలా వదిలేయకుండా ఒక స్టెబిలైజ్డ్ పొజిషన్.
ఒక స్టెబిలైజ్ పొజిషన్లో పెడితే మనం best head stabilization first most important point.
అంటే కొద్ది ఇప్పుడు ఒకవేళ ఈ పక్కకు తీసుకెళ్లే మూమెంట్లో ఎక్కువ తప్పులు జరిగేటట్టు ఉంటుంది, ప్రమాదం ఎక్కువ అయ్యేటట్టు ఉంటుంది.
అక్కడ పాయింట్ అక్కడే, because పోనీ ఇద్దరు డెసిషన్ తీసుకోరు, అది ఇద్దరు మంచోళ్ళు ఉండరు, అందరు మంచోళ్ళు, everybody wants to help.
అక్కడే పెట్టాలి. అవును, Help.
అది హెల్ప్ కాస్త it will land into some bad thing. సరే డెసిషన్ తీసుకున్నాం, if you me and some other guy we should plan, everything should be a plan execution.
Okay,
మనం అనుకోకుండా ఒకడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే సినారీలో అతనికి కాల్ కూడా ఫ్రాక్చర్ అయింది, మనం చూసుకోలేదు, వి ఫోకస్డ్ ఓన్లీ ఆ emergency లో ఓన్లీ ఇదే మాత్రమే చూసాం, అరే రక్తం వస్తుందని మాత్రమే చూసాము, we didn't focus on leg or any part any part any part.
ఓన్లీ బ్లీడింగ్ చూస్తున్నాం,
అతనికి ఇది కూడా ఫ్రాక్చర్ ట్విస్ట్ అయిపోయి ఉంది అనుకుందాం, he is with pant, that is he is with pant and all shoes everything, already fracture అయ్యి ఉంది, అది డిస్టార్ట్ అయ్యి ఉంది.
తెలియదుగా మనకి, పట్టుకోగానే ఇరిగిపోతుంది.
మీరు ఈ పార్ట్ ఫోకస్ చేస్తూ గ్యాప్లో ఆ క్రమంలో లెగ్ లేపేసి maybe that could be saved ఏమో, లెగ్ కూడా మీ పొజిషన్ మీకు తెలియదు ఎలా, that could be saved ఏమో. మీరు ఇద్దరు వచ్చి అది అట్లీస్ట్ ఇంకా ఫుల్ కాకుండా అట్లీస్ట్ నాన్ డిస్లొకేషన్ అయ్యి జస్ట్ ఫ్రాక్చర్ అయ్యి అలా ఇంటాక్టే ఉంది అనుకుందాం, మనం దీన్ని పెట్టి మొత్తం ఇంటాక్ట్ చేసేసి ట్విస్ట్ చేసేసి ఆ ఏరియాని కూడా, that is what small thing we're creating a big stuff.
కాకుండా ఉంటే మేజర్ అయిపోతుంది. అంటే మీరిచ్చే సజెషన్ ప్రకారం యాజ్ ఏ emergency స్పెషలిస్ట్ మీరిచ్చే దాని ప్రకారం ఒక రోడ్ యాక్సిడెంట్లో emergency కేటగిరీలో కనుక ఉంటే అతన్ని ఆ పొజిషన్లోనే పెట్టి ఇమీడియట్లీ అంబులెన్స్ని పిలవటం అనేటువంటిది ఉత్తమం అంటున్నారు.
Best బెస్ట్ సజెషన్. బట్ అది పాసిబుల్ లేదు. How is this possible on road? Possible లేదు. ఒక వన్ మినిట్ అట్లా just short gap thirty seconds to forty seconds time తీసుకొని try to assess. It is always assessment. మీకు ఏదైనా సీన్ తెలీదు, మీరు ఏమనుకుంటారు, okay something is going on there, first will see right, okay ఏదో జరుగుతుంది, మనం ఏమైనా చేయగలుగుతామా, అరే మనం ఎక్కడో విన్నాం ఇది చేద్దాము అని మీరు ఫస్ట్ చూసి మీరు రియలైజ్ అయ్యి తర్వాత దానికి కనెక్ట్ అయ్యి then you interact, then అప్పుడు మీరు మా you should enter.
అవును అవును Enter అవగాహన లేకపోతే ఎంటర్ అవడం అనేది ప్రమాదమే.
అయితే అసలు తెలీదు, అసలు మీకు ఏం జరిగిందో తెలీదు, వాడి కాళ్ళకి తాకిందా హెడ్కి తాకిందా ఎక్కడ తాకిందో ఏమీ తెలీదు, you literally have no idea, but still you want to go.
Don't go.
It's an advice, don't attempt. When అంటాం కదా, when you really don't know don't go for it. At least you have some idea, attempt it.
అంటే ఈ సందర్భంలో ఎవరైతే మానవతా దృక్పథంతో సహాయం చేయాలనుకుంటున్నారో అట్లీస్ట్ తొందరపడి అంబులెన్స్ని పిలిపిస్తే, ఎందుకంటే ఎక్స్పర్టైజ్డ్ పీపుల్ అంబులెన్స్లో అవైలబిలిటీ ఉంటాయి.
ఉంటారు.
అంటే ఒక చిన్న డౌట్, ఇప్పుడు రోడ్ యాక్సిడెంట్లు అనేటటువంటివి టూ వీలర్ accident అనేటివి ఎక్కువగా జరుగుతున్నాయని మీకు వచ్చే కేసులను బట్టి అనుకుందాము. అంటే ఈ అంబులెన్స్ సర్వీసెస్ అంత ఫాస్ట్గా ఉన్నాయంటారు మన రెండు తెలుగు స్టేట్స్లో?
అంబులెన్స్ సర్వీసెస్ అఫ్ కోర్స్ ఇప్పుడున్న ట్రాఫిక్ సినారియో, ఇప్పుడున్న n number of disturbances from any side, it could be anything, any department, road, government, any department తీసుకోండి, it is obviously late.
Late
Even any not మీరు అంబులెన్స్ is government sector అది వదిలేద్దాం, any it could possible for మనకే కొన్నిసార్లు రావడానికి రీచ్ అవ్వడానికి ఒక పాయింట్ రీచ్ అవ్వడానికి possibility, it's traffic stuff, n number of things are involved into it. So మనం అది వచ్చేంత వరకు వెయిట్ చేయాలి అన్నది ఒక పాయింట్ మీద ఫోకస్ పెట్టుకోకూడదు, ఫస్ట్ పాయింట్. సెకండ్, మీరు అన్నట్టు త్వరగా వస్తుందా లేట్ వస్తుందా అన్నది కూడా మనం దాని మీద రిలే అవ్వకుండా మనం ఏం చేద్దాం, what can we do the least basic, అది వచ్చేంత వరకన్నా మనకి తెలుసుకొని కొంచెం ఐడియా ఉంటే మినిమం ఇంత చేస్తే చాలు, మీకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ కావాలి, ఉండాలి.
అనుకుని చేయాలి.
రేపటి రోజు మీకు తెలిసింది మీ వల్ల నిజంగా సేవ్ అయ్యారు అని మీకు through some route if you got to know that thing జరగాలి అంటే లీస్ట్ బేసిక్స్ పాటిస్తే చాలు.
అవును, పాటిస్తాను. అంటే అంబులెన్స్లు ఇప్పుడు ఒకటి ట్రాఫిక్ ఒకటి భయంకరంగా ఉంది మనకి రెండు తెలుగు స్టేట్స్లో అనుకుందాము. అంబులెన్స్ సర్వీసెస్కి తగ్గట్టుగా అంబులెన్స్లు ఉన్నాయంటారా మీరు, మీ ఉద్దేశం ప్రకారం?
అంబులెన్స్ సర్వీసెస్కి తగ్గట్టు ఉన్నాయా లేవా అన్నది మనం పక్కన పెడదాం ఫస్ట్. అది కూడా పక్కన పెడితే వాళ్ళు they will try any ambulance person or any known person or unknown person అందులో ఉన్నారు అంటే trained or at least half trained అనుకుందాం, సరే full trained Fully trained కాకపోయినా half trained or some basic knowledge ఉన్న పర్సన్ అక్కడ ఉంటే అట్లీస్ట్ అతను అక్కడున్న పొజిషన్లో కాకుండా ఇన్ హౌస్ అతను ఇన్ అంబులెన్స్ రావచ్చు, మనం షిఫ్ట్ చేసే పాసిబిలిటీ ఒకటి మనకి ఫాస్ట్ పెరుగుతుంది.
full train. అవును అవును,
మిగతా ఏ వెహికల్తో కంపేర్ చేస్తే at least ambulance is a bit fast mode of transport just because of that siren అని వెళ్ళొచ్చు.
సైరన్.
అందులో మీరు అన్నట్టు సర్వీసెస్ ఉన్నాయా లేవా అనుకుందాం, అట్లీస్ట్ దాంట్లో కొన్ని ఎక్విప్మెంట్స్ అన్నా పడుంటాయి. లీస్ట్ పాసిబిలిటీ మీరున్నారు ఇప్పుడు ఆన్ రోడ్ మీరున్నారు, మీ జేబులో మీ బైక్లో కష్టం, అక్కడ వాడారా వాడలేదు పక్కన పెడితే ఆ పర్సన్కి తెలిస్తే ఆ పర్సన్కి తెలుసు అనుకుందాం, లోపల ఉన్న పర్సన్కి హాఫ్ నాలెడ్జే ఉంది అనుకుందాం, ఆర్ is well trained అనుకుందాం, అట్లీస్ట్ ఆ థింగ్స్ ఎక్విప్మెంట్స్ అయితే అక్కడ ఉన్నాయి, సమ్ థింగ్స్ ఉంది.
అవును అవును, ఉంటాయి, అవైలబిలిటీలో ఉంటాయి.
మీ దగ్గర ఉన్న ఒక క్వాలిటీ కంటే ఒక ఎక్స్ట్రా క్వాలిటీ, మీ దగ్గర ఉన్న రీసోర్సెస్ కంటే ఒక ఎక్స్ట్రా రీసోర్స్ అతని దగ్గర ఉంది. మీరు హెల్ప్ చేయడానికంటే అతను ఒకటి ఎక్స్ట్రానే హెల్ప్ చేయగలుగుతాడు.
ఓకే,
మీరు మహా అంటే పక్కన తెగులుతారు, అతను పక్కన తెచ్చిన వాడిని లోపల తీసుకొని తీసుకెళ్ళగలుగుతాడు.
తీసుకెళ్ళి
మీరు మహా అంటే వాటర్ ఇవ్వగలుగుతారు.
వాటర్. అవును, that is expert.
అతను నిజంగా షుగర్ Patient అనుకుందాం, sugar patient అనుకుందాం, అతను షుగర్ చెక్ చేశాడు, షుగర్ పేషెంట్ అనుకుందాం, షుగర్ మీరు లేదు, షుగర్ అన్కాన్షియస్ అయి ఉన్నాడు, అతను త్వరగా క్యాన్లా పెట్టి ఒక గ్లూకోజ్ ఇస్తాడు, ఎక్కిచ్చేస్తాడు.
Yes yes, అవును
పేషెంట్ లెస్ దెన్ ఫైవ్ మినిట్స్లో ఇక్కడ అన్కాన్షియస్ పడిపోయిన ఒక పేషెంట్ ఫైవ్ మినిట్స్లో అంబులెన్స్ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళంగానే ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్ళే పాసిబిలిటీ ఉంటుంది.
ఉంటుంది. అంటే మీకు వచ్చే కేసెస్లో emergency కేసెస్లో, road accident కేసెస్లో చూసుకుంటే సపోజ్ అంటే ఇతన్ని ఒక వన్ అవర్ ముందు తీసుకొస్తే బాగుండేది, ఇప్పుడు because of late వల్ల, డిలేడ్ వల్ల ఈ ప్రాబ్లం జరిగింది అనేటటువంటి కేసులు ఎన్ని ఉంటాయి హండ్రెడ్లో
డిలేడ్ ఉంటుంది సినారియో హండ్రెడ్లో మోస్ట్ ప్రాబబుల్ ఉంటాయి, Most probable.
most problem. So మనకి ఇక్కడ రెండు విషయాలు నాకైతే అర్థమైందండి డాక్టర్ వినోద్ కుమార్ గారు. ఒకటి, Road accident అనేటటువంటిది ప్రమాదం. ఎందుకనంటే అది జరిగిన తర్వాత ఇక్కడ రెండు సినారియోని కన్సిడర్ చేయాలి. మీకు ఏదన్నా జరిగింది అని అనుకుంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీకు సహాయానికి బదులు మరెక్కువ ప్రమాదం, అవగాహన లేకుండా మరెక్కువ ప్రమాదం చేసేటటువంటి అవకాశం ఉంది, ఫస్ట్ పాయింట్. రెండోది, హైదరాబాద్ కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అంబులెన్స్లు అందుబాటులో ఉన్నప్పటికీ డ్యూ టు ట్రాఫిక్ రీజన్స్ వల్ల అది ఇన్ టైంలో చేరుకోకపోవటం వల్ల, హాస్పిటల్కి చేరుకోకపోవటం వల్ల ప్రాణాలు కోల్పోవటం అనేటువంటి కూడా జరుగుతుంది. దీనికి నేను చెప్పేటటువంటి ఈ యొక్క సందర్భంలో మీకు విన్నవించుకునేది ఏంటంటే, మీరు చక్కగా అతివేగంతో వెళ్లకుండా, సో మీరు కాన్షియస్గా కనుక టూ వీలర్స్తో కనుక వెళితే రోడ్డు ప్రమాదాలని మనం సో దరి మన బారిన పడకుండా ఉంటాము. అలాగే ఈ యొక్క చర్చా వేదిక సభాముఖంగా నేను కోరుకునేది ఏంటంటే, అంబులెన్స్ గనక మీకు రోడ్డు మీద ఉన్నప్పుడు దయచేసి మీరు గనక రోడ్డు మీద గనక ఉంటే, మిగతా వాళ్ళు ఉంటే దానికి ప్రయారిటీ ఇచ్చి మీరు గనక వే గనక ఇస్తే గనక ఒక ప్రాణాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. ఎందుకనంటే ఇప్పుడు డాక్టర్ వినోద్ కుమార్ గారు చెప్పినట్టు చాలా ప్రాణాలు తగిన సమయానికి అంబులెన్సు ఆసుపత్రికి చేరుకోకపోవటం వల్లే ప్రాణాలను కోల్పోతున్నారు. సో కాబట్టి మనం ఒక ప్రాణాన్ని నిలబెట్టిన వాళ్ళం అవ్వాలి అని అంటే గనక అంబులెన్స్కి వే ఇవ్వండి దయచేసి. రెండోది, ఈ సందర్భంలో మన రెండు తెలుగు రాష్ట్రాలు గనక ఈ యొక్క పాలనా విధానంలో కొన్ని మార్పులను తీసుకుని వచ్చి అంబులెన్స్కి కనుక ఒక సపరేట్ వే ఇవ్వగలిగితే గనక, మన గుజరాత్ కొన్ని స్టేట్స్లో అంబులెన్స్ వే ఇచ్చారు.
పాసిబిలిటీ చేస్తే
అట్లాగే మీ రెండు తెలుగు రాష్ట్రాల్లో గనక అటువంటి అంబులెన్స్ పాత్రను గనక మీరు ఇవ్వగలిగితే గనక చాలా బాగుంటుంది. రెండు రకాలైనటువంటి విధానాల్లో, ఒకటి పాలనా విధానంలో మార్పులు, రోడ్లలో విధానంలో మార్పులు, అలాగే మనిషి అతను సహాయం చేసేటటువంటి దానికంటే కూడా అంబులెన్స్లో ఉన్న వ్యక్తికి మీరు వే ఇవ్వటం వల్ల కూడా ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు.
ప్రాణం పోసిన వాళ్ళు పోసిన వాళ్ళు అయితే.
మూడోది, మీకు తెలియకపోతే దాని దగ్గరికి వెళ్ళకండి, వాళ్ళకి సహాయం చేద్దామని ఆతృతలో ఎక్కువ ప్రమాదాన్ని కొని తెచ్చిన వాళ్ళు అవుతారు. సో మీరు ఇమ్మీడియట్లీ మీరు ఏదైనా చిన్నదవనివ్వండి పెద్దదవనివ్వండి ప్రమాదాన్ని కనుక మీరు చూస్తే కనుక ఇమ్మీడియట్లీ అంబులెన్స్కి కాల్ చేసి వచ్చే వరకు మీరుండి ఒక ఎక్స్పర్టైజ్డ్ పర్యవేక్షణలో మీరు ఏదన్నా వాళ్ళు ఏదన్నా సహాయం కోరితే సహాయం చేయండి. సో ఈ యొక్క ఎపిసోడ్ ద్వారా చాలా మంచి విషయాలు మీరు అవగాహన ఇచ్చినందుకు చాలా సంతోషం అండి doctor Vinod Kumar.
Thank you thank you thank you.
Thank you.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.